ఈ కాలం పిల్లలకి వజ్రాలను రోడ్డు మీద రాసులుగా పోసి అమ్మించిన శ్రీకృష్ణదేవరాయల చరిత్ర తెలియదు. విశ్వవిజేత అలెగ్జాండర్ అని చెప్పుకుంటారు, కానీ అతన్ని కూడా మన దేశంలోకి రానివ్వని పురుషోత్తమ రాజు గురించి ఎవ్వరికీ తెలియదు. అమరావతిని పరిపాలించిన గౌతమిపుత్ర శాతకర్ణి గురించి ఏ స్కూల్ పుస్తకాల్లోనూ ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. అయితే ఈ తరం పిల్లలకి ఇప్పటి వరకు నేను చెప్పిన వాళ్ళే కాదు, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి గురించి, అలాగే రాణి రుద్రమదేవి గారి గురించి అడిగితే అనుష్క నటించిన సినిమానా, అందులో అల్లు అర్జున్ గోనగన్నారెడ్డి డాడీ అని అంటారు పిల్లలు. అలానే ఉందండి ప్రస్తుతం పరిస్థితి. అయితే మనం చదువుకున్న పాఠ్యపుస్తకాల్లో కానీ, ప్రస్తుతం మన పిల్లలు చదువుతున్న పాఠ్యపుస్తకాల్లో కానీ అక్బర్, బాబర్, అలాగే విశ్వవిజేత అలెగ్జాండర్ అని చదువుకున్నాం కదా. ఔరంగజేబు కూడా చాలా గొప్పోడని మన పుస్తకాల్లో చూపించారు. కానీ అలెగ్జాండర్ను ఓడించిన పురుషోత్తమరాజు గురించి ఎక్కడా చూపించలేదు. అసలు మన దేశంలోకే రానివ్వకుండా అలెగ్జాండర్ని వెనక్కి పంపించాడు ఈ రాజు. ఆయన గురించి ఎవరికైనా తెలుసా? అరే, బయట దేశాల రాజులు అంత గొప్పవాళ్ళ, మన దేశంలో అంత గొప్ప చరిత్ర ఉన్న రాజులు లేరా అని పిల్లలు పెద్దవాళ్ళని అడిగితే, అబ్బాయి అదేం లేదు నాన్న, మన దేశంలో కూడా పెద్ద రాజులు ఉన్నారని పిల్లలకి ఇంటి దగ్గర పెద్దవాళ్ళు చెబితే, అవునా, మన దేశంలో అంత గొప్ప రాజులుంటే మరి ఎక్కడా పుస్తకంలో లేదుగా, మేము ఎలా నమ్మాలి అని ప్రశ్నించే స్థాయికి మన చరిత్ర ఆధారాలు కనుమరుగైపోయాయి. పిల్లలు లైబ్రరీకి వెళ్ళరు, ఉంటే స్కూల్లో లేదా ఇంట్లో యూట్యూబ్లో. ప్రస్తుతం పిల్లల పరిస్థితి అదే. అయితే అసలు స్కూల్లోనే ఎక్స్ట్రా క్లాసులు పెట్టి చదివిస్తున్నారు, కానీ అదంతా కేవలం సబ్జెక్టు మాత్రమే, చరిత్ర కాదు. సబ్జెక్టు చదవడం తప్పని నేను అనలేదు. మన దేశ చరిత్ర ఏంటో తెలీదు, తెలుసుకుంటే మంచిది అని చెప్పడమే నా ఉద్దేశం. రామాయణ, మహాభారత, భాగవతం లాంటి ఇతిహాసాలు ఈ జనరేషన్ పిల్లలకి తెలియనే తెలియదు. అంటే నేను చెప్పేది వాటినే పూర్తిగా నేర్చుకోమని కాదు, నా ఉద్దేశం ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సబ్జెక్టుతో పాటు మన చరిత్ర ఏంటో, మన దేశ మూలాలేంటో, మనం ఎక్కడి నుంచి వచ్చామనేది తెలియడం కూడా చాలా ముఖ్యం. ఇప్పటి వరకు ఉన్న పుస్తకాల్లో ఎక్కడా అలా ప్రచురించలేదు. కానీ మొట్టమొదటిసారి దేశ చరిత్రలో NCERT, National Council of Education Research and Training, వీళ్ళు నియమించిన ఉన్నత స్థాయి కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే, ఇక నుంచి అన్ని తరగతుల పాఠ్యపుస్తకాల్లో ఇండియా అని కాకుండా భారత్ అని వినియోగించాలని, భారత్ అనే పేరు చాలా పురాతనమైందని, 7000 సంవత్సరాల క్రితం విష్ణు పురాణం లాంటి ప్రాచీన గ్రంథాల్లో కూడా భారత్ అనే ప్రస్తావన ఉందని, దాన్ని మనం మర్చిపోతున్నామని అదే కంటిన్యూ చేయాలని చెప్పి ఆ కమిటీ నిర్ణయం తీసుకుంది. అలాగే అసలైన ప్రాచీన చరిత్రను కూడా పుస్తకాల్లో ముద్రించబోతున్నారు. అబ్దుల్ కలాం, నంబి నారాయణ లాంటి గొప్ప వ్యక్తుల చరిత్రను కూడా ఇక నుంచి పిల్లలు పుస్తకాల్లో చదవబోతున్నారు. అలాగే మన దేశానికి ద్రోహం చేసిన ద్రోహుల గురించి, మన దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తుల గురించి పిల్లలు చదివే పుస్తకాల్లో ముద్రించబోతున్నారు. ఇది చాలా గొప్ప విషయమని మనం చెప్పుకోవచ్చు. దేశద్రోహుల్ని దేశభక్తులుగా చిత్రీకరించిన నాటి పుస్తకాలు, అలాగే మనం అవే నిజం అనుకున్నాం. ఇప్పటికీ చాలామంది అదే నిజం అనుకుంటున్నారు. కానీ సంస్కృతిని పూర్తిగా మార్చేసి దేశభక్తులను మాత్రమే స్మరించుకునే రోజు రావాలని పుస్తకాల్లో ఇలాంటి మార్పులు తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ముద్రించిన పుస్తకాల్లో మొఘలాయుల రాక గురించి, మొఘలాయుల్లో ఉన్నటువంటి గొప్ప రాజుల గురించి, బ్రిటిష్ సామ్రాజ్యం గురించి, బ్రిటిష్ వారు దేశానికి చేసిన మంచి గురించి మాత్రమే బోధించారు. కానీ మొఘలాయులు భారతదేశానికి చేసిన అన్యాయం ఏంటి? బ్రిటిష్ వాళ్ళు దోసుకున్న సొమ్ము ఎంత? భారతదేశం ఇంత వెనకపడిపోవటానికి కారణం ఏంటి? బట్టల వ్యాపారం కోసం భారతదేశానికి వచ్చి భారతీయుల్ని బానిసలను చేసిన బ్రిటిష్ వాళ్ళ గురించి ఏ పుస్తకంలోనూ ముద్రించలేదు. నేటి తరానికి ఆ చరిత్ర తెలియకుండానే కనుమరుగైపోయింది. భారతదేశానికి వలస వచ్చిన మతాల చరిత్ర గురించి ఏనాడు పుస్తకాల్లో ముద్రించలేదు. కానీ నేడు పూర్తిగా ఆ ధోరణిని మార్చి భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన స్వాతంత్ర సమరయోధుల గురించి, దేశాన్ని ఉక్కు కవచంలా కాపాడిన గొప్ప రాజుల గురించి పాఠ్య పుస్తకాల్లో ముద్రించబోతున్నారు. ఇలాంటి ఒక రోజు రావాలని కోరుకున్న స్వాతంత్ర సమరయోధులు, మహాకవుల యొక్క కళ నెరవేరే సమయం ఆసన్నమైందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గొప్ప రాజుల చరిత్రని పుస్తకాల్లో ముద్రించాలని ఎంతోమంది కవులు కలలు కని ఉంటారు. అలాగే అప్పుడు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి వృద్ధులు ఇప్పటికీ అప్పటి స్వాతంత్ర సమరయోధుల చరిత్ర పుస్తకాల్లో లేదని బాధపడుతున్న సందర్భాలు మనం ఎన్నో చూసాం. ఇప్పటికే ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. గవర్నమెంట్ స్కూల్స్లో భగవద్గీతను ప్రవేశపెట్టాలని, ప్రతిరోజు భగవద్గీత పారాయణం చేయాలని చెప్పి స్కూల్ పిల్లలకి భగవద్గీత నేర్పిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి స్కూల్ పుస్తకాల్లో స్వాతంత్ర సమరయోధుల చరిత్రను కానీ, అలాగే దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తుల యొక్క చరిత్రను కానీ, దేశద్రోహుల గురించి వివరించడానికి కానీ కొత్త పుస్తకాలను ముద్రిస్తున్న దాని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాల్ని, ఆలోచనల్ని, మీ ముఖ్యమైన సలహాలని మాతో పంచుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. వీడియో నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.